శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణేశ్వర దేవతాభ్యో నమో నమః. శ్రీమాన్ గోత్రవస్య గోత్రభవయః శివగోత్రవస్య యజమానమేస్య కెత్తే రవికిరణామేస్య కెత్తే లలితానామేస్య కెత్తే ఆంజనేయమూర్తి నామేస్య ప్రసన్నానామేస్య హాసినీ నామేస్య హిమశ్రీనామేస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకల క్షమా స్థైర్య ధైర్య వీర్య జయ అభయాయువ విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాదిద్రస్తోద కెత్తే రవికిరణ్ పుట్టినరోజు సందర్భేన పుష్పపూజాం చ కరిష్యమానః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. ఓం పరమేశ్వర నమః. ఓం శితికంఠ నమః. ఓం కాలకాల నమః. ఓం రుద్ర నమః. ఓం వీర నమః. ఓం వీరేంద్ర నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్పపూజాం చ సమర్పయామి. ఓం వనస్పతిభి నానాగంధేషు సంహితః అగ్రి సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహా శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం ద్రావయామి. సాక్ష్యాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయాం చ సమర్పయామి. ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహా శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఈ రోజు కేత్తే రవికిరణ్ గారి పుట్టినరోజు సందర్భంగా అన్నదానం జరిపించారు. కేత్తే లలిత గారు, ఆంజనేయమూర్తి గారు, ప్రసన్న గారు, హాసిని గారు, హిమశ్రీ గారు మరియు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య శ్రేయస్సు ఎల్లవేళ వెన్నంటి ఉండాలని కోరుకుంటూ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య కరుణ కటాక్ష వీక్షణ ఫలసిద్ధిరస్తు వెన్నంటి ఉండాలని కోరుకుంటూ కేత్తే రవికిరణ్ గారి పుట్టిన సందర్భంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఇంకెవరైనా ఇలాంటి సేవా కార్యక్రమం నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమం ఉన్నప్పుడు మాతృదేవ ఆశ్రమం జరుపుకుని నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఆకలి చేస్తాం కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాసకే భవ, అన్నదాసకే భవ, అన్నదాసకే భవ. ధన్యవాదాలు.